హాయ్ హలో అందరికీ నమస్తే. This is Sangeetha. Welcome to my channel Geetha Ritu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మేమైతే నెహ్రూ జువలాజికల్ పార్క్ అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడికి వెళ్తున్నాం కదా, సో ముందుగా పిల్లలున్న వాళ్ళు ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ అయితే డైపర్స్ అండి. అండ్ డైపర్స్ 2-3 తీసుకోండి. అండ్ మిల్క్ బాటిల్, ఒక కంఫర్టబుల్ డ్రెస్ పిల్లల కోసం, and water bottles and shoes కూడా తీసుకోండి కంఫర్టబుల్ వేర్వి. అండ్ ఇక్కడ ఫ్రూట్స్, హెల్దీ స్నాక్స్ అయితే ప్రిఫర్ చేయండి. అండ్ ప్యాన్ కేక్స్, మఖానా. అండ్ ఇప్పుడు రెయినీ సీజన్ కాబట్టి 2 అంబ్రెలాలైనా సరే కంపల్సరీ మనం క్యారీ చేయాలండి. Because అక్కడికి వెళ్ళిన తర్వాత వాన పడినా ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి 2 క్యారీ చేయడం వల్ల పిల్లలతో ఇబ్బంది అవ్వకుండా ఉంటుందన్నమాట. సో పెద్దల కోసం చెప్పలేదు అని అనుకుంటున్నారు కదా, సో పెద్దల కోసం ఏం ఉండదు, healthy snacks and water bottles. నాకు మొన్న వెళ్ళినప్పుడైతే ఒకటి అర్థమైంది, షూస్ వేసుకొని వెళ్ళడం వల్ల మనం ఎంతసేపు అయినా నడవగలుగుతాము. సో కాళ్ళ నొప్పులు అవి రాకుండా ఉంటాయి. సో అండ్ ఖచ్చితంగా అయితే అంబ్రెల్లాస్ ప్రిఫర్ చేయండి. అండ్ ఇక్కడ మేము టికెట్స్ తీసుకొని లోపలికైతే వచ్చేసాము. అక్కడ టికెట్స్ దగ్గర అయితే నో క్యాష్ అవైలబుల్ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. ఇక్కడ మీకు బోర్డ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ అక్కడక్కడ బోర్డ్స్ ఉంటాయి. సో అవి చూసుకుంటూ వెళ్ళండి, కన్ఫ్యూజ్ అయిపోతారు లేకపోతే. అండ్ ఇక్కడ మేము వెహికల్ తీసుకుంటున్నాము. సో మాకు పాప ఉంది కాబట్టి మాకు ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి, అంతసేపు నడవలేదు తను కాబట్టి మేము వెహికల్ తీసుకుంటున్నాము. ఈ వెహికల్ ఇక్కడ వస్తుంది కదా, ఆ వెహికల్ అయితే తీసుకున్నాము. ఒక్కొక్క వెహికల్కి ఒక్కొక్క ఛార్జ్ అయితే ఉంటుంది. జూ పార్క్ ఎంట్రీ ఫీ అయితే అడల్ట్ కోసం 100, చిల్డ్రన్ కోసం 50. అండ్ కెమెరాస్ అవి ఉంటే ఛార్జెస్ ఉంటాయి. అండ్ మీకు బ్యాటరీ వెహికల్స్ కావాలా లేకపోతే ట్రైన్ కావాలా దాన్ని బట్టి ఛార్జెస్ ఉన్నాయి. నేను అక్కడ డిస్ప్లే చేశాను, చూసేయండి. అండ్ ఇంకొకటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉందండి, క్యాష్ అయితే అవైలబుల్ లేదు. మీరు క్యాష్ తీసుకొని వెళ్ళాలనుకున్నా మీరు ఇబ్బంది పడతారు. సో క్యాష్ కాకుండా మీరు ఆన్లైన్ మాత్రమే, ఆన్లైన్ అయితే ఖచ్చితంగా అమౌంట్ ఉంచుకొని వెళ్ళండి. ఓకే, బ్యాటరీ వెహికల్ అయితే తీసుకున్నాం కదా, అది అడల్ట్ కోసం 120. సో 3 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళకి మాత్రమే పిల్లల కోసం టికెట్స్ తీసుకుంటున్నారండి. ఇక్కడ వెహికల్ అయినా ఏదైనా సరే 3 ఇయర్స్ అబోవ్ ఉంటే మీకు టికెట్స్ అయితే తీసుకోవాలని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడైతే నెహ్రూ జూలాజికల్ పార్క్ హిస్టరీ గురించి అయితే తెలుసుకుందాము. 1959లో ఎస్టాబ్లిష్ చేశారు. సో నెహ్రూ జూలాజికల్ పార్క్ని 1963లో అక్టోబర్ 6న స్థాపించారు. ప్రారంభించింది అయితే 12th October 1963. So Nehru అని, నెహ్రూ జూలాజికల్ పార్క్ అని ఎందుకు పెట్టారు అని అంటే, అప్పట్లో నెహ్రూ గారే ప్రధానమంత్రి కాబట్టి ఆయన పేరు మీదుగా ఈ పార్కునైతే కట్టించారనమాట. సో ఇది తెలంగాణ అటవీ శాఖ ఆధ్వర్యంలో అయితే ఉంటుంది. ఇది 380 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. అండ్ 1500 జంతువుల పక్షులు ఇక్కడే రక్షింపబడుతున్నాయి. సో చాలా అంటే చాలా జంతువులు అన్నీ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకైతే. ఎప్పుడు పులులు సింహాలు చూడలేదు కదా. సో అక్కడికి వెళ్ళాక చాలా ఎగ్జైట్ అయ్యాను. అండ్ మా పాప కూడా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, అసలు అది చూసిన తర్వాత అటు ఇటు అటు ఇటు ఎందుకో ఈ మేము వెళ్ళిన రోజు ప్రతి ఒక్క యానిమల్ కూడా మాకు చాలా బాగా సపోర్ట్ చేశాయి. అంటే మేమున్నాము అన్నట్టుగా వస్తూ ఇక్కడ చూడండి, ఇది బెంగాల్ టైగర్ అంట. సో ఎలా వస్తుందో చూడండి, అసలు ఆ రాజసం చూడండి. అసలు నాకైతే భలే అనిపించింది. మేము వచ్చి జస్ట్ నిలబడి వీడియో తీస్తున్నానో లేదో వచ్చి ఇట్లా వాటర్లో వస్తుంది. నాకైతే భలే అనిపించింది. మమ్మల్ని ఆహ్వానిస్తూ చూడండి నన్ను చూడండి అన్నట్టుగా చూపిస్తూ వస్తున్నట్టు అనిపించింది. నేనైతే ఎండ్ వరకు వీడియో తీశాను, చూడండి.
బాగా వచ్చింది మన దగ్గరికి అది. మస్తు వస్తుంది వీడియో నీ దానిలో. అబ్బో టైగర్ పోకూడదు. బాయ్ చెప్పు. లియోపాడ్ కదా అది. బాయ్ చెప్పు రితు, బాయ్ సే బాయ్.
సారీ అండి, నేను ఇక్కడ లియోపాడ్ అని చెప్పాను, అది బెంగాల్ టైగర్. సో నాకైతే భలే అనిపించింది, అలా వాటర్లో వస్తుంటే భలే అనిపించింది. అండ్ మిగతావి ఇంకా కామన్ చూస్తూనే ఉంటాం అప్పుడప్పుడు. ఇది దుమ్ముల కుండి. దీని ఆహారం వచ్చేసి కలబెరాలు, పండ్లు, కీటకాలు అయితే తింటుంది. మేము వెళ్ళినప్పుడు పడుకొని ఉంది హాయిగా. అసలు నేను పూర్తిగా చూడలేదు, జస్ట్ వీడియో మాత్రమే తీసా. అక్కడ ఇలా కట్టి ఉన్నాయి కదండి, అవి ముట్టుకోకండి, ఎందుకంటే అవి షాక్ వస్తాయంట. సో నాకు కూడా తెలియకుండా వెళ్ళిపోయాను. ఇక్కడైతే తోడేళ్ళని అయితే చూశాను. ఇక్కడ మనం చాలా చాలా వరకు చూసి ఉండం. సో నేనైతే ఇక్కడ చూసా తోడేళ్ళు. అండ్ చాలా అంటే చాలా ఉన్నాయి కదా, నాకు కొన్ని తెలీదు పేర్లు, తెలిసిన వాటి వరకే నేను చెప్తున్నాను. ఇక్కడ కూడా తోడేళ్ళే. ఇక్కడ డీర్స్ చూడడానికి వచ్చాము. మా పాప అయితే అవి చూసి కుక్కలు అని అంటుంది. సో తనకు తెలియదు కదా, చిన్న ఏజ్ కాబట్టి ఇంకా తెలీదు. ఇక్కడ డీర్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా, చాలా ఎక్కువగా ఉన్నాయి ఇవే, చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. దీనికి చాలా ఎక్కువ ప్లేస్ ఇచ్చేసారు. అండ్ ఇక్కడ ఏనుగు మనం రెగ్యులర్గా అప్పుడప్పుడు చూస్తూనే ఉంటాం ఏనుగులని. నేను కూడా చిన్నగా ఉన్నప్పుడు చాలా చూశాను ఏనుగులైతే. అండ్ ఇవి ఈ ఫొటోస్తో తీసేటప్పుడు ఇవే మంచిగా వస్తున్నాయి. అసలు మేము దిగడానికి అని కూర్చొని దిగేటప్పుడు అవి ఎంత క్యూట్గా వస్తున్నాయి అంటే అంత క్యూట్గా వస్తున్నాయి నిజంగా. చాలామంది ఫొటోస్ అవి తీస్తూ ఉన్నారు. నాకైతే నా ఫోన్లో అయితే అది ఏనుగే మంచిగా చాలా క్యూట్గా వచ్చింది మీరు. అండ్ ఇక్కడైతే జాగ్వార్ని అయితే చూడొచ్చు. అసలు ఎంత రాజసంగా తిరుగుతుందంటే ఇప్పుడు చూడండి మా ముందు నుంచి వెళ్ళిపోతుంది. ఎంత అంటే అంత రాజసంగా అటు ఇటు అటు ఇటు జాగ్వార్. అండ్ ఇది కాదండి మా ముందు నుంచి వెళ్ళింది ఇంకొకటి. సో నాకైతే భలే అనిపించింది, ఎప్పుడు చూడలేదు కదా, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇక్కడ అటు ఇటు తిరుగుతుంది. ఇది కూడా మా ముందు నుంచి వెళ్ళింది జాగ్వార్. అసలు నేను ఎప్పుడూ అంత దగ్గరగా చూడలేదు కదా, కొద్దిగా భయం వేసింది. అయినా అందులోనే ఉంది కదా, మనం ఎందుకు టెన్షన్ పడాలా అనిపించింది. అండ్ ఇక్కడ చూడండి అసలు హైలైట్ అంటే ఇది అసలు కనిపించట్లేదు, ఏడున్నాయో అది అసలు అర్థం కాలేదు. ఇంక కనిపించట్లేదు అని చెప్పి వెళ్ళిపోయే టైంలో మా హస్బెండ్ ఇక్కడ ఉన్నాయి రా, ఇక్కడ ఉన్నాయి రా అంటే నేను వెళ్ళి వీడియో తీస్తున్నానో లేదో అప్పుడు లేచింది. అసలు ప్రతి ఒక్కటి మాకు ఎంత బాగా కనిపించాయంటే అంత మంచిగా కనిపించాయి. ఇది కూడా లేచి అప్పుడే అటు ఇటు తిరుగుతూ ఉంది. నేను వీడియో తీసే టైంకి అక్కడ తిరుగుతూ ఉంది. అండ్ వీడియో అయితే తీసేసాను. అండ్ అక్కడ కూడా సింహం ఉంది. ఇక్కడ సింహాలే అక్కడ సింహాలే, నాకు భలే అనిపించాయి. నేను ఫొటోస్ కూడా దిగాను, మంచిగా అనిపించింది నాకైతే, అసలు ఎప్పుడు చూడలేదు కదా. అండ్ ఇక్కడైతే అది ఒంటరిగా ఉంచేశారు, ఎందుకో తెలియదు. ఇక్కడ రెండు ఉన్నాయి, అంటే ఒక సింహం ఒకటి, నాకు తెలిసి అది ఏంటో తెలియదు, కనిపించలేదు సరిగా. ఒక సింహం అక్కడ చూడండి, చిరుతపులి అనుకుంటా. ఆ రెండు ఉన్నాయి. అండ్ అది మాత్రం సపరేట్గా ఉంది, మరి ఎందుకు అలా పెట్టారో తెలీదు. ఇక్కడ మాత్రం సపరేట్గానే ఉన్నాయి. అడవికి రాజైన సింహాన్ని నేను చూసా. అసలు దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుంటుందేమో, బట్ పులిని ఎప్పుడైనా దూరం నుంచి చూడాలి, దగ్గర నుంచి చూస్తే ఇంకా మన పని అవుట్. ఇక్కడైతే ఇందాక చూసా కదా దుమ్ముల కొండి, అది కూడా ఇక్కడే ఉంది. అదైతే అసలు పడుకొనే ఉంది. అండ్ ఇక్కడైతే హిపోపోటమస్ అనుకుంటా, నీళ్ళలోనే ఉంది, లేస్తూనే లేదు. అసలు నేను ఇంతవరకు హిపోపోటమస్ చూడనే చూడలేదు. చూద్దామంటే అసలు లేవ్వట్లేదు అక్కడి నుంచి. ఇంకా రెండు వాటర్లోనే ఉన్నాయి, ఎందుకో మరి పైకి కూడా రావట్లేదు. నాకైతే చూడాలని మస్తు ఇష్టంగా అనిపించింది హిపోపోటమస్. మా పాప చిన్నగా ఉన్నప్పుడు హిపోపోటమస్ని చూసేసింది కాదు, అంటే గుర్తుపట్టేది, ఫొటోస్ చూపిస్తే హిపోపోటమస్ అని చెప్పేది. అండ్ ఇక్కడైతే ఇది చూడండి అసలు ఖడ్గమృగం అసలు ఎంత ఎంత ఉందంటే దానిపైన మొత్తం ఒక షీల్డ్ లాగా ఉంది. ఒక షీల్డ్ లాగా ఇట్లా మనకు ప్రొటెక్షన్ ఎలా ఉంటుందో అలా ఉంది. దాని దగ్గరికి వెళ్తే ఇక పని అవుట్ అంతే మనది, ఇంకేం ఉండదు అసలు. ఎంత మేము ఆ టైంకి వెళ్ళినాము, వెళ్ళిన వెంటనే లేచింది, నిల్చుంది. అసలు హిపోపోటమస్ని మాత్రం చూడలేదు కానీ ఇదైతే చూసి నిల్చొని అటు ఇటు తిరుగుతూ ఉంది. నాకు భలే అనిపించింది అసలు. కానీ చాలా డేంజర్గా చాలా భయంకరంగా ఉంది. అబ్బో.
అండ్ ఇది కూడా ఖడ్గ మృగమే. అండ్ వీటిని ఏ విధంగా చూస్తారో తెలీదు, అంత దూరం నుంచి మరి మనుషులు దగ్గరికి వెళ్తారా వెళ్ళరా తెలియదు. నిజంగా చెప్తున్నా, అసలు ఇక్కడ పనిచేసే వాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేసే వాళ్ళకు నిజంగా హ్యాట్స్ ఆఫ్. నాకైతే దూరం నుంచి చూసేంత వరకే తప్ప దగ్గరికి వెళ్ళి దాన్ని బుజ్జగించేంత ఆ స్టేజ్లో అయితే నేను లేను. అండ్ ఇక్కడైతే అన్నీ చూసేసాము. అండ్ ఇక్కడైతే కొంగలు మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. రెగ్యులర్గా కాదు, ఎక్కడో నదుల దగ్గర అట్లా చూస్తూ ఉంటాం కదా, చూశాను. ఇంకా ఇవన్నీ పెద్దగా ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు, అందుకే నేను దూరం నుంచి తీసా. ఇంట్రెస్టింగ్గా అనిపించినవి తీసా అనమాట. ఇక్కడైతే ఇంకా నాకు కాళ్ళు నొప్పులు వచ్చేసాయి. బేసికల్లీ మనం చెప్పులు వేసుకొని నడవడం కంటే షూస్ తీసుకొచ్చుకోండి, అస్సలు కంఫర్టబుల్. అసలు నేనైతే షూస్ వేసుకుందాం అనుకున్నా, కానీ వర్షం పడుతుందేమో అని చెప్పి ఏదో ఇంకా వద్దులే అని చెప్పి అక్కడే వదిలేసి వచ్చాను. అండ్ షూస్ వేసుకుంటే ఆ కంఫర్టే వేరు. నాకైతే కాళ్ళ నొప్పులు బాగా వచ్చేసాయి. అంటే మీరు వెహికల్ తీసుకున్నారు కదా అని అనుకోవచ్చు, వెహికల్ ఒక ప్లేస్ వరకు ఆపుతుందండి. అక్కడ నుంచి మనం నడుచుకుంటూ ఆ ప్లేస్ మొత్తం చూసిన తర్వాత మళ్ళీ వెహికల్ కోసం వెళ్ళి ఇంకో ప్లేస్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ ఆపుతారు. మళ్ళీ చూసిన తర్వాత మళ్ళీ వెహికల్ దగ్గరికి వెళ్ళి మన దగ్గర ఉన్న QR code చూపించాలి. సో మనకు అక్కడ టికెట్స్ ఇవ్వరు, మన ఫోన్కి మెసేజ్ వస్తుంది. సో అక్కడున్న QR code వాళ్ళు స్కాన్ చేసి మనల్ని లోపలికైతే పంపిస్తారు. అదేవిధంగానే మేము కూడా వచ్చాము. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇబ్బంది పడకూడదు అని చెప్పి నేను చెప్తున్నానండి. సో మీరు వెహికల్ మొత్తం మీకు 380 ఎకరాలు అయితే అసలు మీకు కవర్ చేయదు, ఒక్కొక్కదానికి ఛార్జెస్ ఉంటాయి. అండ్ అక్కడ ఆపుతారు, మనం వెళ్ళి అక్కడ మొత్తం ఏమేం ప్లేసెస్ ఉన్నాయి చూసుకున్న తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ వెహికల్ ఎక్కి మళ్ళీ ఇంకొక ప్లేస్, అంటే 4-5 జోన్స్ ఉంటాయి, అక్కడక్కడ ఆపుకుంటూ వెళ్తుంది. సో మళ్ళీ వేరే వెహికల్ దగ్గరికి వెళ్ళి QR code scan చేసి ఎక్కాలన్నమాట. ఓకే, అర్థమైంది కదా. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, అసలు మొసళ్ళు అసలు బండరాల్లాగానే ఉన్నాయి, అసలు కనిపించట్లేదు ఎక్కడున్నాయని, అసలు పడుకొనే ఉన్నాయి, అవి లేవ్వట్లేదు. సో మనం వచ్చాం కదా, సో ఒకటి మాత్రం నడుస్తూ వచ్చింది, నాకైతే భలే అనిపించింది. నడుస్తూ వచ్చేసరికి వాటి దగ్గరకు వెళ్తే ఇక మన పని అవుట్, ఎంత నిద్రపోతున్నా కూడా లేచి కూర్చుంటాయి, అది మనకు తెలుసు. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్గా చూడాలనుకున్నది ఈ పాములనే అండి. సో పాములు అని అంటున్నానని అనుకోకండి, నాకైతే చూడాలి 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 అని చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యా. ఒక్కదాన్నే వెళ్ళి చూడడానికనైతే వెళ్ళాను. అండ్ ఇక్కడ కొండ చిలువ అండి. నాకైతే పాములను చూడడం చాలా ఇష్టం, దూరం నుంచి, దగ్గర నుంచి కాదు. ఇక్కడ 2 3 పడుకున్నాయా ఎన్ని పడుకున్నాయో తెలియదు, ఒక్కటే పడుకుంది అని నేను అనుకుంటున్నా, కానీ అంత పెద్దగా ఉంది, వామ్మో అనిపించింది. చాలా పెద్దగా ఉంది అసలు. అక్కడ చూస్తున్నారు కదా, ఇది ఆసియా ఖండంలో మాత్రమే పెరుగుతుందంట అండి. సో మనం అక్కడక్కడ చూస్తూనే ఉంటాం. అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు, మీరు చూసారా కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఇవి వెరైటీగా ఉన్నాయి. వాట్ ఆకుపచ్చ ఇగువచ్చ అంట సంథింగ్, సారీ. ఇదైతే నన్ను చూడ్డానికే వచ్చినట్టు <laughs> వస్తుంది, అసలు భలే అనిపించింది. అండ్ చాలా చూసాను. ఇక్కడ ఇది కూడా బాగుంది, మంచిగా అనిపించింది నాకైతే. ఎలా వస్తుందో చూడండి, అసలు నాకైతే కొద్దిగా భయం వేసింది. అది అడ్డంగా గ్లాస్ లేకపోతే నా మీదకి వచ్చేసేదేమో. అండ్ ఇక్కడైతే లెగ్రేటెడ్ కొండ చిలువ అయితే ఉంది. ఇక్కడ కొండ చిలువ చూడ్డానికి వచ్చాను, అన్నీ పడుకొనే ఉన్నాయి. ఇది కొద్దిగా లేస్తుందేమో అని కొద్దిసేపు చూసా, బట్ లేవ్వలేదు. పాములు అయితే మ్యాక్సిమం అన్నీ పడుకొనే ఉన్నాయి. ఏవి లేచి ఇట్లా చూడ్డాలైతే ఏం లేవు, మ్యాక్సిమం పడుకొని ఉన్నాయి. ఎక్కడో ఒకటో రెండో లేచి ఉన్నాయి అంటే ఇవి రెండు పడుకున్నాయి, బాగా తిన్నట్టున్నాయి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ టైం కదా, ఫుడ్ బాగా పెట్టినట్టున్నారు. ఇక తిని పడుకున్నాయి ఆరాంగా. సో చూస్తున్నారు కదా, అసలు డిస్టర్బ్ చేయొద్దు, డిస్టర్బ్ పక్కనున్న వాళ్ళు అరుస్తున్నారండి నిజంగా. అరుస్తున్నారు, ఒక రకమైన సౌండ్ చేస్తూ లేపుతున్నారు అనమాట. ఈ పామునైతే నేను ఎప్పుడు చూడలేదు, మరి శ్వేతనాగా మరి తెలీదు. నేనైతే ఈ పాముని ఎప్పుడు ఎక్కడ చూడలేదు. కొద్దిగా డిఫరెంట్గానే అనిపించింది. ఒక సైడ్ మొత్తం బ్లాక్గా, ఇంకో సైడ్ వైట్గా అనిపించింది. నేను ఎప్పుడు చూడలేదు. అండ్ ఇక్కడ చూడండి, ఇది అసలు పాము ఎక్కడుంది అనేది అస్సలు గుర్తుపట్టలేము, అలా ఉంది. చెట్లలో చూడండి, అసలు అక్కడ చూపిస్తున్నాను కదా, గ్రీన్ కలర్లో అక్కడ పడుకొని ఉంది. ఎంత పెద్దగా ఉందంటే పెద్దగా ఉంది, కానీ అసలు కనిపించలేదు. ఒక 5 మినిట్స్ అటు ఇటు వెతికితే అప్పుడు చెట్లలా కనిపించింది. అండ్ ఇది ఈ పాము చూడండి, కొద్దిగా లేచే ఉన్నట్టుంది. రక్తపింజరి చూస్తుంది, అంటే సంగీత్ వచ్చింది కదా, ఎంతైనా చూస్తూ ఉండాలని చెప్పి చూస్తుంది అనమాట. వేటికి భయం లేదు, వీటికి మాత్రమే భయం ఉంది. చూడండి, మరి పడుకుందా లేచిందా తెలియదు, నాకైతే లేచినట్టే అనిపిస్తుంది. అక్కడ 2 ఉన్నాయి, అక్కడొకటి అండ్ 3, what I'm sorry 3 ఉన్నాయండి. ఒకటైతే లేచింది, ఇంకా 2 పడుకున్నట్టున్నాయి. అండ్ ఇక్కడ 3 వేశారు, ఒక్కొక్క చోట్ల 2 1 మాత్రమే పెట్టారు. ఇక్కడ 3 పెట్టారు. రక్తపింజరి ఇంకా రక్తాన్ని మొత్తం పీల్చేస్తుంది ఇదైతే.
అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నాగుపాము. ఇక మన నాగుపాములను అయితే చాలానే చూస్తుంటాము. నేనైతే అప్పుడప్పుడు మా ఇంటి దగ్గరలో చూస్తూనే ఉంటా. ఇంక ఇవైతే అస్సలు లేవ్వలేదు. 2-3 కౌగిలించేసుకుని పడుకున్నట్టున్నాయి అక్కడే, అసలు కనిపించట్లేదు కూడా నాకు. ఇంకా వేరే దగ్గరికి వెళ్ళిపోయా. రాచనాగు అంట, అది బ్లాక్గా ఉంది మొత్తం, అంటే కోబ్రా, కింగ్ కోబ్రా అంటారు కదా, ఇది చూడాలని మస్తు ఇంట్రెస్టింగ్గా అనిపించింది నాకు. ఖచ్చితంగా చూడాలి అది ఎలా ఉంటుందో అని చెప్పి చూడ్డానికైతే వెళ్ళిపోయాను. అది చూస్తున్నారు కదా, పడుకుంది, ఆరాంగా పడుకుంది, అప్పుడే తిన్నట్టుంది, అసలు లేవ్వట్లేదు, ఇక లేవ్వట్లేదు అని చెప్పి నేను చూసేసి ఇంకా వెళ్ళిపోయాను. అండ్ ఇంకొక దగ్గరికి అయితే వచ్చి ఇది ఏం పామో తెలియదండి, సారీ, వీడియో తీసానో లేదో తెలీదు. అండ్ ఓకే ఇది కూడా కింగ్ కోబ్రానే. అండ్ కామన్ క్రియేట్ అంట. ఇది కూడా చిన్నగానే ఉంది, కనిపించట్లేదు, ఎక్కడో మూలకు పడుకొని ఉంది, కనిపించట్లేదు అసలు. ఇవైతే కొన్ని చూసి భయం వేసింది. అండ్ ఇది పసరిక నాగంట. ఇది అసలు చెట్లలో అసలు ఇంతకుముందు అయినా కనిపించింది, కానీ ఇది అయితే అస్సలు కనిపించట్లేదు. ఎంత చిన్నగా ఉందంటే మీకు కనిపిస్తుందో లేదో నేను చూపిస్తాను, అక్కడ చూడండి. చెట్లల్లో ఇంత అంటే ఇంత కూడా కనిపిస్తలేదు. నేను ఎంతో వెతికి చూస్తే, అంటే కళ్ళు కనిపించిన వాళ్ళకైతే అసలు కనిపించదు, అంత చిన్నగా ఉంది, చిన్నగా ఉంది, సన్నగా ఉంది. అండ్ చెట్లలో కలిసిపోయింది అనమాట, అసలు కనిపించట్లేదు. బాగా పడుకుంది, జస్ట్ చూసా అంతే. వానకోయిల అంట. ఇది కూడా అంటే సెటప్ బాగా చేశారండి, చాలా మంచిగా చేశారు. ఇదైతే చాలా సన్నగా ఉంది. ఇది కూడా మనం చూసే ఉంటాం, అక్కడక్కడ వానలు వచ్చినప్పుడు అట్లా చూస్తూనే ఉంటాము. నీటి పాము, వామ్మో, నీళ్ళల్లో దిగేటప్పుడు కొద్దిగా చూసుకొని దిగండి, ఎందుకంటే నీళ్ళ పాము ఇలాంటివి కూడా ఉండే ఉంటాయి. అదైతే నీళ్ళు ఉన్నాయి, తక్కువే ఉన్నాయి, కానీ నేను ఒక్కటే ఉందనుకొని అటు ఇటు చూసా, బట్ బోల్డ్ ఉన్నాయి అక్కడ, ఒక 4-5 ఉంటాయి నాకు తెలిసి. అండ్ ఇక్కడ జర్రిపోతు కూడా మనం చూసాము. నేను కూడా జర్రిపోతుని చూసా, కానీ నన్ను పలకరించింది హాయ్ అని చెప్పి. <laughs> ఓకే, అదొక్కటే లేచి ఉంది, ఒక 2-3 లేచి ఉన్నాయి అంతే. ఇంక అవి ఏవి లేవ్వలేవు అసలు, అన్నీ పడుకొని ఉన్నాయి మంచిగా తిన్నా. ఇదైతే సంగీత వస్తుందని చెప్పి లేచి హాయ్ చెప్తుంది, నేను కూడా హాయ్ చెప్పి ఇంకా పక్కకైతే వెళ్ళిపోయాను. అండ్ నాకెంతో ఇష్టమైన సఫారీ రైడ్ అయితే మిస్ చేశాను I know. And ఇక్కడ బర్డ్ స్నేక్స్కి అండ్ ఇక్కడ సఫారీ పార్క్కి అయితే సపరేట్ ఛార్జెస్ ఉంటాయి. స్నేక్స్ని చూడడానికి సపరేట్గా ఛార్జ్ అయితే ఉంటుంది, అది 30 రూపీస్ ఉంటుంది. సో ఇంకా మేము కొన్ని అయితే మిస్ చేసాము I know, but వర్షం పడేలా ఉందని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thanks for watching.